TV95 NEWS స్వాగతం. అట్టహాసంగా బీసీ సంక్షేమ సంఘం నియామక సమావేశం. గిద్దలూరులో బీసీ సంక్షేమ సంఘం నియామక సమావేశం బీజేపీ నాయకుడు జేవీ నారాయణ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడు కేసన శంకర్రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీలందరూ ఐక్యమై హక్కుల సాధనకు కట్టుబడి ఉండాలని పిలుపునిచ్చారు. ప్రధాని మోడీ ఇచ్చిన హామీలు అమలు కాలేదని విమర్శించారు. కుల గణాంకాలు లెక్కించకపోవడం తీవ్ర అన్యాయమని పేర్కొన్నారు. ఇండియా కూటమి బీసీలకు 42 నుంచి 46% రిజర్వేషన్ కల్పించేందుకు సిద్ధమని తెలిపారు. ఏపీలో సీఎం చంద్రబాబు 33% రిజర్వేషన్ హామీ ఇచ్చారని, కేంద్రం ఆమోదం పొందేలా చర్యలు తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో పలువురు బీసీ నాయకులు పాల్గొన్నారు.
క్యాపబిలిటీ ఉన్నప్పుడు పైనుంచి ఒక కాల్ ఫర్ వచ్చింది, ఒక రెఫరెన్స్ వచ్చింది అంటే ఆ జాబ్ వాళ్ళకి వెళ్ళిపోతుంది. లేదా ఎస్సీ ఎస్టీ యాక్ట్ల ప్రకారం వాళ్ళకి ఏదైనా రిజర్వేషన్ ఉందా వాళ్ళకి వెళ్ళిపోతుంది. బట్ ఎవరైతే చదువుకొని ముందుకొచ్చి వాళ్ళకి కావాల్సిన జాబ్ వాళ్ళ పర్సంటేజ్ వాళ్ళకు ఉన్నా కూడా ఈ రెండు రెఫరెన్స్ల వల్ల వాళ్ళ జాబ్ రాకుండా వేరే వాళ్ళకి ఆ జాబ్ వెళ్ళిపోవడం, ఇవన్నీ జరగడం వల్ల ఇంత అన్యాయం అనేది మన బీసీలకు జరుగుతున్నందుకు ఈ కార్యక్రమం ద్వారా ఎన్డీఏ కూటమిని మళ్ళీ కోరుకుంటున్నది మా ప్రధాన మూడు డిమాండ్ల ద్వారా కోరుకుంటున్నాము. ఒకటి, సబ్ క్యాస్ట్ డివిజన్ అనేది చేయాలి. తర్వాత 33% రిజర్వేషన్లో బీసీ మహిళలకు వాటా ఎంత అనేది, బీసీలకు ఒక యాక్ట్ అనేది జరిపించి ఇవన్నీ చేసుకుంటే మన బీసీలను కూడా జెండా ఎత్తి తిరగగలుగుతాము అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ధన్యవాదాలు.
సంబంధించినటువంటి అంశాల్లో ఎక్కడ ఏ రకమైనటువంటి అన్యాయం జరిగినా కూడా సంక్షేమ సంఘం వెలుగెత్తి మా సమస్యల పరిష్కారం కోసం ఏ త్యాగానికైనా కూడా మేము సిద్ధంగా ఉన్నామంటే మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు. నమస్కారం.